నమస్తే అండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి నాలుగవ తారీఖు మంగళవారం రధసప్తమి రాబోతుంది. రధసప్తమి అనేది సూర్యదేవుని యొక్క ఉపాసనకు సంబంధించిన ఒక పవిత్రమైన రోజండి. ఈ సప్తమిని ప్రతి ఒక్కరూ జరుపుకోవచ్చు. ఈ రధసప్తమి మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి నాడు జరుపుకుంటామండి. ఈ పండుగను సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం ఎంత పవిత్రమైన మాసంగా చెప్పుకుంటామో, స్నానానికి దీపారాధనకి ఎంతగా ప్రాధాన్యత ఇస్తామో అంతే ముఖ్యమైనదండి ఈ మాఘమాసం కూడా. ఎన్నో శుభకార్యాలు చేసుకునే మాసంగా ఈ మాఘమాసాన్ని మనం చెప్తూ ఉంటాము. మాఘమాసంలో కూడా స్నానానికి చాలా పవిత్రమైనదిగా చెప్పబడిందండి. కేవలం రధసప్తమి రోజే కాదండి, ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు కూడా చాలా ముఖ్యమైనవి. ప్రతి ఆదివారం సూర్యభగవానికి పూజించుకుంటారు. ముఖ్యంగా సూర్యునికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ మాఘమాసం నుండి సూర్యుడు భూమికి దగ్గరగా వస్తాడండి. ఇంతవరకు మనకి అంత చలిగా ఉండేది కదా, ఇక మీదట సూర్యుని యొక్క వేడి అనేది పెరుగుతుందండి. సూర్యుడు ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తాం కదా. సూర్యకాంతి లేనిదే జీవరాశులకైతే జీవం లేదండి. ఏ జీవికైనా సరే సూర్యకాంతి చాలా అవసరం. సూర్యకాంతిలో విటమిన్ డి అనేది మనకి లభిస్తుంది కదండి. సప్తమి రోజు ఉదయాన్నే లేచి జిల్లేడి ఆకులు, రేగిపళ్ళు నీళ్ళలో వేసి ఆ నీళ్ళతో స్నానం చేసుకోవాలి. ముఖ్యంగా సూర్యుని విగ్రహం తులసి కోట దగ్గర పెట్టి సూర్యకిరణాలు ఉండే చోటే సూర్యునికి ఆవు పాలతో బియ్యం పాయసం చేసి నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని తయారు చేసేటప్పుడు ఆవు పిడకల్లో నెయ్యి వేసి, అది కూడా ఆవు నెయ్యి వేసి కర్పూరం బిళ్ళలతో వెలిగించి దానిపైనే పాయసం వండుకోవాలండి. ఈ పాయసాన్ని ఇత్తడి పాత్రలో మాత్రమే వండుకుంటారు. పాయసం కలిపేటప్పుడు చెరుకు గడతో కలుపుతూ ఉంటారు. ఈ నైవేద్యం తయారు చేసేటప్పుడు ఆవు పాలు మరిగించి అందులో బియ్యం వేసి కొంచెం ఆవు నెయ్యి అలాగే ఏలక్కాయలు వేసి ఈ పాయసాన్ని తయారు చేసుకొని చిక్కుడు ఆకులపైన నైవేద్యాన్ని సూర్యభగవానికి సమర్పించుకోవాలండి. ఈ పాయసాన్ని వండుకునేటప్పుడు సూర్యకిరణాలు ఈ పాయసంపై పడేలా చూసుకోండి. ఇలా వండుకోవడం చాలా మంచిది. ఇలా తయారు చేసుకున్న పాయసాన్ని సూర్యభగవానికి నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించడం వలన మనలో ఉన్న చర్మ వ్యాధులు పోతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈరోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవాలి. అలాగే సూర్యునికి ఎర్రని మందారాలు కానీ లేదా ఎరుపు రంగు గల పువ్వులతో కానీ పూజించుకోవటం చాలా మంచిది.